ఓం సాయిరామ్. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు రీడింగ్ వచ్చేసి మీ లైఫ్లో చేంజెస్ అండ్ universe blessings కోసం మిమ్మల్ని మీరు ఎలా మార్చుకోవాలి, దీనికి సంబంధించిన రీడింగ్ అనేది చూద్దాం మనము. సో నా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ videos ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి, కాల్స్ మాత్రం చేయకండి. అండ్ రీడింగ్ అనేది చార్జబుల్. ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి వాట్సాప్ మెసేజ్ చేసి. సో చూద్దాము. ఒకసారి డీప్ బ్రీత్ తీసుకోండి. డీప్ బ్రీత్ తీసుకుని మీ నేమ్స్ అండ్ మీ పార్ట్నర్ నేమ్ అనేది తలుచుకోండి. అలాగే మీ ఇద్దరి మధ్య ఉన్న మెమరీస్ అనేవి తలుచుకోండి. అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. ఎవరి ఎనర్జీస్ అయితే ఈ రీడింగ్లో సిక్స్టీ టు సెవెంటీ పర్సెంటేజ్లో మీ లైఫ్లో జరిగినట్టు ఉంటే కనుక మీ ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అయినట్టు. సో దాన్ని దృష్టిలో పెట్టుకోండి. సో మీ లైఫ్లో చేంజెస్ అండ్ universe blessings కోసం మిమ్మల్ని మీరు ఎలా మార్చుకోవాలి? Seven of Pentacles, Four of Swords, Four of Cups, Knight of Pentacles, the Chariot, Eight of Pentacles, Justice, the Devil, Nine of Cups, Nine of Wands, Four of Wands, Three of Wands and King of Cups. So ముందు మీ లైఫ్లో ఏం జరిగినాయి అండ్ ఏమేమి మార్పులు చేసుకోవాలో చూద్దాము. తర్వాత మీ సెల్ఫ్ కేర్గా ఏం తీసుకోవాలి అనేది కూడా మనం రీడింగ్ చూద్దాము వేరే డెక్లో.
సో ముందు మీరు ఎలాంటి వారంటే ఓవర్ ఎమోషనల్ పర్సన్. అంటే ప్రతి దాన్ని కూడా మీ మనసుతోనే తీసుకుంటారు. ఎప్పుడు కూడా మీరు కొన్ని కొన్ని విషయాలు మాత్రమే మనసు దగ్గరికి తీసుకువెళ్ళాలి, కొన్ని మనము బ్రెయిన్ వరకే ఉంచి దాన్ని let go చేసేయాలి. అలా కాదు, మీరు ప్రతిదీ కూడా అది చిన్న విషయం అవ్వనివ్వండి, పెద్ద విషయం అవ్వనివ్వండి. ఫర్ సపోజ్ ఎవరైనా మీరు వాళ్ళని విష్ చేశారు విష్ చేశారు హాయ్ అనో గుడ్ మార్నింగ్ అనో ఎవరో ఒకళ్ళు విష్ చేశారు, మళ్ళీ వాళ్ళు చూసో చూడకో కావాలనో లేకుంటే తెలియకో ఇలానో వాళ్ళు రిటర్న్ విష్ చేయలేదనుకోండి, దాన్ని కూడా వాళ్ళు నన్ను నేను విష్ చేసినా కూడా విష్ చేయలేదే అని దాన్ని కూడా రోజంతా బాధపడే మెంటాలిటీ ఉన్న పర్సన్ అనమాట. సో మీరెప్పుడు కూడా ఏది వర్ ఏది మనసు వరకు తీసుకెళ్లాలో దాన్ని మనసు వరకు తీసుకెళ్ళండి, దాన్ని మాత్రమే మనసు వరకు తీసుకోండి. ఏది చిన్న చిన్న విషయాలకు కూడా మనము బ్రెయిన్ వరకు ఉంచుకొని అది ఈ చెవితో విని ఆ చెవితో వదిలేసేవి కూడా చాలా ఉంటాయి. బట్ మీరు ఏంటంటే ప్రతిదీ ఆ బ్రెయిన్లో నుంచి మనసు దాకా తీసుకెళ్ళి, సో వాళ్ళు నన్ను విష్ చేసినా విష్ చేసినా కూడా వాళ్ళు నాకు రిటర్న్ విష్ చేయలేదు అంటే నాకు వాల్యూ ఇవ్వలేదేమో అన్న ఫీలింగ్లో మిమ్మల్ని మీరు వాళ్ళు వాల్యూ ఇచ్చారా వాల్యూ ఇవ్వలేదా అనేది నెక్స్ట్ విషయం. బట్ మిమ్మల్ని మీరే వాళ్ళు చేయలేదేమో, చేయలేదంటే కంపల్సరీ వాల్యూ ఇవ్వలేదు అన్నట్టుగానే ఆలోచించుకునే పర్సన్ అనమాట. సో ఓవర్ థింకింగ్ అనేది ఎప్పటికీ కూడా మీకు నెగిటివ్నెస్సే. ఓవర్ థింకింగ్ చేయొద్దు, ప్రతిదీ మనసులోకి తీసుకోవద్దు. అది మీ పార్ట్నర్ అవ్వనివ్వండి, మీ పార్ట్నర్ విషయాలు అవ్వనివ్వండి, లేకుంటే మీకు కామన్గా కనిపించే కోలీగ్ గారు, మీ ఆఫీస్లో వాళ్ళు ఎవరో ఒకళ్ళు అయ్యి ఉండొచ్చు, ఎవరైనా ఇంటి పక్కన వాళ్ళు ఎవరైనా అయ్యి ఉండొచ్చు, నైబర్స్ అవ్వచ్చు. సో డెఫినెట్గా ప్రతిదీ కూడా మరీ సీరియస్గానే తీసుకోవద్దు, మరీ సెన్సిటివ్గానే తీసుకోవద్దు. సో ఎంతవటికి యాక్షన్ తీసుకోవాలో అంతవటికే ఆలోచించండి. దానికోసం అని చెప్పి రోజంతా మీ పనులన్నీ మానుకుని, లేకుంటే వాళ్ళు ఎందుకన్నారు అట్లా, వాళ్ళు నన్ను విష్ చేయకుండా ఎందుకు వెళ్ళిపోయారని ఆలోచించుకుంటూ కూర్చోవడం కానివ్వండి, మీ పార్ట్నర్ మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోయారు, సో ఎందుకు వెళ్ళిపోలేదు, ఇంత ప్రేమ చూపించేశాను, అంత ఎఫెక్షన్ చూపించాను, నేను అప్పుడు అది చేశాను వాళ్ళ కోసం, ఇప్పుడు ఇది చేశాను, బట్ వాళ్ళు నా కోసం ఏమి చేయకపోగా వాళ్ళు నాకు లైఫ్లో పెయిన్ ఇచ్చేసి వెళ్ళిపోయారే అన్నట్టుగా మీరు ఆలోచించవద్దు. అప్పుడు మీ ఎనర్జీస్ మీరే డౌన్ చేసుకుంటారు. సో మీరు ఆలోచించాల్సిందల్లా ఓవర్ థింకింగ్ అనేది చేయొద్దు. దేన్నైనా కూడా ఓకే తీసుకున్నామా, ఏదన్నా జరిగిందా, ఓకే పోనీ వాళ్ళు మాట్లాడిపోతే ఏమైంది, ఇప్పుడు వాళ్ళు మాట్లాడకపోతే నాకు ఏమైనా కొంపలు మునిగిపోతాయా, లేకుంటే నేను మా వాళ్ళు నాతో మాట్లాడడానికి నేను సీఎంనా పిఎంనా అని మిమ్మల్ని మీరు అనుకుంటే, ఇప్పుడు వాళ్ళు మాట్లాడకపోతే నాకు పోయేది ఏముంది అని ఆలోచించుకోండి.
సో మిమ్మల్ని మీరు మోటివేట్ చేసుకోవాలి, ఎవరు చేయరు. రిటర్న్ వచ్చేసి ఎవరో ఒకళ్ళు వచ్చి మీ సారీ అండి మీరు ఇందాక విష్ చేస్తే నేను చెప్పలేకపోయానని చెప్పి వాళ్ళు వాళ్ళకి అది గుర్తు కూడా ఉండరు, అసలు చూసి ఉండరు. వాళ్ళు ఏ మొబైల్ మాట్లాడుకుంటూ ఫోన్ మాట్లాడుకుంటూ ఇంకేదో జరుగుతూ ఉండొచ్చు. సో అలానే సేమ్ మీ పార్ట్నర్ విషయంలో కూడా మీరు ఎడిక్షన్లో ఉన్నారు. ఎంత ఎడిక్షన్ అంటే మీ పార్ట్నర్ ఆలోచనలో నుంచి బయటకు రాలేకపోతున్నారు. ఎంత అంటే దానివల్ల ఇంకొక వాటికి కొంతమందికి అయితే జెంట్స్, ముఖ్యంగా జెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆ ఎడిక్షన్ ఏంటిదంటే మీ పార్ట్నర్కి సంబంధించిన ఎడిక్షన్లో నుంచి బయటకు రావడానికి డ్రింకింగో లేకుంటే స్మోకింగ్ ఆర్ అదర్ ఏదైనా గేమ్స్ ఆడుకోవడము, బెట్టింగ్స్ యాప్స్ లాంటివి ఏదో ఒకటి ఎడిక్షన్లోకి వెళ్ళిపోవడం అయితే బ్యాడ్ హ్యాబిట్స్ అలవాటు చేసుకోవడం ఇలాంటివి అయితే జరుగుతూ ఉన్నాయి. అదే ఇద్దరు గర్ల్స్ అయితే వాళ్ళని వాళ్ళను డిప్రెషన్లోకి మీ పార్ట్నర్కి సంబంధించిన మీ పార్ట్నర్ ఎడిక్షన్లో నుంచి బయటకు రాలేక వాళ్ళ గురించి ఆలోచించడం అనేది బయటకు రాలేక ఆ ఏవైతే ఆ థింకింగ్లో నుంచి ఆ థాట్స్లో నుంచి బయటకు రాలేక సఫర్ అవుతూ ఉన్నారు. దానివల్ల సరిగ్గా తినకపోవడము, సరిగ్గా నిద్రపోకపోవడము, వాళ్ళ ఆలోచనలోనే బతుకుతూ బయట ప్రపంచం ఏం జరుగుతుంది అనేది కూడా పట్టించుకోకుండా మీరు అక్కడే స్ట్రక్ అయిపోయి ఉంటున్నారు. సో డెఫినెట్గా మీరు ఏ ఎడిక్షన్లో ఉన్నారో ఆ ఎడిక్షన్లో నుంచి అయితే మెయిన్ బయటకు రావడం అయితే చాలా అవసరం. ఓకే, మీ పార్ట్నర్ గుర్తొస్తున్నారా? డెఫినెట్గా గుర్తొస్తారు, ఎందుకంటే లవ్ చేసాం కాబట్టి కంపల్సరీ గుర్తొస్తారు. సో వాళ్ళు పక్కనుంటే గుర్తురారు, వెళ్ళిపోయారు కాబట్టి గుర్తొస్తూ ఉంటారు. సో డెఫినెట్గా ఆ పెయిన్ అనేది ఉంటుంది కాబట్టి ఆ ఎఫ్ ఏవైతే వాళ్ళ ఎడిక్షన్ల నుంచి బయటకు రావడానికి కూడా మీరు ఏం చేయాలంటే మిమ్మల్ని మీరు ఆ థాట్స్ వస్తున్నప్పుడు, మీ పార్ట్నర్కి సంబంధించిన థాట్స్ వస్తున్నప్పుడు మీ ఆల్టర్నేట్గా మీరు వేరే వర్క్ ఏదైనా చూసుకోవాలి, లేకపోతే వేరే ఎవరైనా మీ బాగా కావాల్సిన మీ మదరో ఫాదరో, పార్ట్నర్ ఒక్కళ్ళే కాదు కదా మన లైఫ్లో ఇంపార్టెంట్ పర్సన్, మీ మదర్ అయినా అయ్యి ఉండొచ్చు, మీకు సపోర్ట్ చేసే వాళ్ళు అయ్యి ఉండొచ్చు, మీ ఫాదర్ అయ్యి ఉండొచ్చు, ఏదైనా ఏదైనా ఫ్రెండ్ అయ్యి ఉండొచ్చు. సో వాళ్ళ గురించి ఆలోచించండి. సో వీళ్ళు నా కోసం చాలా చేశారు కదా, సో మళ్ళీ ఎక్కడికైనా వెళ్తే బాగుంటుందని ఆల్టర్నేట్గా వాళ్ళ మెమరీస్లో నుంచి డైవర్ట్ అయ్యి వాళ్ళకి వాళ్ళ గురించి పాజిటివ్గా ఆలోచించండి. డెఫినెట్గా ఆ ఎడిక్షన్లో నుంచి బయటకు వస్తారు. సో అప్పుడే మీరు ఏంటంటే జరిగిపోయిన దాంట్లోనే ఉంటున్నారు. అండ్ మీ పార్ట్నర్కి మీరు చాలా మంది నెంబర్ ఆఫ్ పర్సన్స్ ఏంటంటే ఫైనాన్షియల్గా కూడా లాస్ అయినది, money ఇవ్వడము, money హెల్ప్ చేయడము, మళ్ళీ అది వస్తాయో రాదో అన్న టెన్షన్తో కూడా ఉన్నారు వాళ్ళు. కొంతమంది ఒకనాడు సిచ్యువేషన్లో ఉండడము ఇలాంటివి కూడా ఉన్నాయి. పాస్ట్లో జరిగిన వాటికి పాస్ట్లోనే బతుకుతున్నారు, మళ్ళీ అలానే అవుతుందేమో, ఇప్పుడు వాళ్ళు వాళ్ళు వచ్చినా కూడా వస్తారో రారో, వస్తే మళ్ళీ నాతో ఉంటారో లేదో అని టెన్షన్ పడుతూ ఉంటారు. అండ్ ప్రతి విషయంలో కూడా ఎక్కువగా టెన్షన్ ఎక్కువగా ఉండే క్యారెక్టర్స్ అన్నమాట మీరు ఎవరైతే ఈ రీడింగ్లో ఓవర్ సెన్సిటివ్గా ఉన్న పర్సన్. సో ఎప్పుడు ఏంటంటే భయపడుతూ ఉంటారు, ఎక్కువగా ఓవర్గా భయపడుతూ ఉండడము, ఏం జరుగుతుందో నెక్స్ట్ ఫ్యూచర్ గురించి భయపడ్డము, పాస్ట్లో జరిగింది మళ్ళీ రిపీట్ అవుద్దేమో, పాస్ట్లో అలా జరగకుండా ఉంటే బాగుండు అని ఆలోచించుకునేవాళ్ళు. పాస్ట్ జరిగిపోయిన దాంట్లో మీరు ఏం చేయలేరు. అలాగే ఫ్యూచర్ ఎలా ఉంటుందో కూడా ఎవరికీ తెలియదు. ప్రజెంట్ ప్రజెంట్ మాత్రమే మన చేతిలో ఉంటది. ఆ దాన్ని మీరు పాస్ట్లో జరిగినట్టు మార్చుకోవాలా, లేకుంటే పాస్ట్లో జరగనట్టుగా ఫ్యూచర్ అనేది బాగా బ్రైట్గా మీకు నచ్చినట్టుగా ఉండాలా అనేది మాత్రం మీ చేతుల్లో మాత్రమే ఉంటది. మీరు ఎప్పుడు పాస్ట్లో బతుకుతూ పాస్ట్లో జరిగిందే మళ్ళీ జరుగుతుందేమో, పాస్ట్లో జరిగినట్టుగా ఏమైనా ప్రాబ్లం వస్తుందేమో, పాస్ట్లో జరిగినట్టుగా ఏదైనా అవుతుందేమో అన్న థింకింగ్తోనే మీరు ఎప్పుడూ ఉంటున్నారు. సో డెఫినెట్గా మీరు చేయాల్సిందల్లా ఒకటే, పాస్ట్ is past. పాస్ట్ని వదిలేసి ప్రెజెంట్ అండ్ ఫ్యూచర్ గురించి, ప్రెజెంట్లో ఉంటేనే ఫ్యూచర్ గురించి ఆలోచించగలరు. సో ప్రెజెంట్ ఎంతగా మనము మన లైఫ్ని అండ్ మనం మార్చుకోవడానికి ట్రై చేయాలి, మనలో ఉన్న నెగిటివ్నెస్ ఏంటి, మనలో ఉన్న పాజిటివ్నెస్ ఏంటిదనేది చూసుకొని, పాజిటివ్నెస్ ఎన్ని ఉన్నాయి, నెగిటివ్నెస్ ఎన్ని ఉన్నాయి. ఫర్ సపోజ్ పాజిటివ్నెస్ ఒక టెన్ ఉన్నాయి అనుకోండి మీలో, నెగిటివ్నెస్ ఒక ఫిఫ్టీన్ ఉన్నాయి అనుకోండి. దీన్ని ఈ నెగిటివ్నెస్ని కూడా పాజిటివ్నెస్గా మార్చుకోవడానికి ట్రై చేయండి. సో నాకు ఇంకొక పాజిటివ్నెస్ ఉంది, సో దీన్ని వదిలేసాను నేను ఎడిక్షన్లోకి ఉండడం వల్ల. అండ్ చాలా మందికి ఏంటంటే ఎడిక్షన్స్ అంటే ఆ ఎడిక్షన్సే కాదు, ఈ ఇన్స్టాగ్రామ్ రీల్స్ చూస్తారు. ఇన్స్టాగ్రామ్లో కూడా రీల్స్ చూసే వాళ్ళు చాలా మంది ఏంటంటే వాళ్ళ సిచ్యువేషన్కి తగ్గట్టుగానే రీల్స్ వస్తూ ఉంటాయి. డెఫినెట్గా ఎవరైతే ఎవరైతే లవ్ ఫెయిల్యూర్కి సంబంధించిన వాళ్ళు ఉన్నారో వాళ్ళ ఇన్స్టాగ్రామ్లో రీల్స్ కూడా వాళ్ళ కామెడీకి సంబంధించిన రీల్స్ రావు. ఓన్లీ మోటివేషన్ చేసే రీల్స్, లవ్ ఫెయిల్యూర్ చేసిన వాళ్ళవో అవే రీల్స్ వస్తూ ఉంటాయి. మీ సిచ్యువేషన్ తగ్గట్టుగానే మిమ్మల్ని ఇంకా డిప్రెషన్లో తీసుకెళ్లే విధంగా ఉంటాయి, లేకుంటే మీ పార్ట్నర్కి సంబంధించిన మెమరీస్ వచ్చే విధంగానే ఆ రీల్స్ ఉంటూ ఉంటాయి. సో ఇలాంటివి ఏవైతే ఉన్నాయో చూడొద్దని కాదు, సో కానీ ఇప్పుడు దానివల్ల మీకు ఆ మెమరీస్ రావడం వల్ల ఇంకా మీరు డిప్రెషన్లోకి వెళ్ళడము, ఆ మెమరీస్ గుర్తు చేసుకుని బాధపడుతూ ఉండేవాళ్ళు డెఫినెట్గా అవి చూడ చూడొద్దు. చూడకుండా ఆల్టర్నేట్గా ఏదైనా కామెడీ మూవీస్ కానివ్వండి, కామెడీకి సంబంధించిన మిమ్మల్ని మీరు ఎంత మీ లై మిమ్మల్ని మీరు ఎంత నవ్వుకుంటే కామెడీ సీన్స్ కానివ్వండి, లేకుంటే మిమ్మల్ని మీరు ఎంత లవ్ చేసుకుంటే అండ్ ఎంత నవ్వుతూ ఉంటే అంత మీ లవ్ లైఫ్లో మీ హెల్త్లో కానివ్వండి అంత చేంజ్ వస్తూ ఉంటుంది. సో డెఫినెట్గా అలాంటివి ఏమైనా వస్తున్నప్పుడు ఆల్టర్నేట్గా మీరు వేరేవి ఏమన్నా కామెడీ మూవీసో, కామెడీ సీన్సో, కామెడీ రీల్స్ ఇలాంటివి ఏమైనా పెట్టుకుని సెర్చ్ చేసుకుని మరీ పెట్టుకుని మరీ చూడడం అనేది చాలా అవసరము. సో ఎవరు కూడా మన లైఫ్ని మార్చాలంటే దేవుడు ఇంకొకళ్ళు పంపిస్తారేమో మన లైఫ్ని మార్చడానికి, లేదా పాస్ట్ అనేది వెళ్ళిపోయి మళ్ళీ పాస్ట్ మళ్ళీ నాకు వచ్చి స్టార్టింగ్ డేస్ ఏవైతే ఉన్నాయో నా పార్ట్నర్ అన్ని చాలా ప్రేమగా చూసుకున్న డేస్ కానివ్వండి, మేమిద్దరం చాలా హ్యాపీగా ఉన్న డేస్ కానివ్వండి, ఎవరు తీసుకురారు, ఆ డివైన్ కూడా తీసుకురారు. బట్ మీరే మార్చుకోవాలి దాన్ని ఆ విధంగా.
సో డెఫినెట్గా ఏంటంటే మీ పార్ట్నర్కి సంబంధించినవి ఎప్పుడైతే ఆలోచనలు వస్తాయో జస్ట్ మీరు మెడిటేషన్ లాంటివి చేయడము, కామ్గా ఉండడము, లేకుంటే మీకు ఏ నెగిటివ్ థాట్ వచ్చినా కూడా అది ఫైనాన్షియల్గా సంబంధించిన అయినా, మీ పార్ట్నర్కి సంబంధించిందైనా, రిలే గొడవలు జరుగుతూ ఉన్నా జస్ట్ కామ్ అవ్వండి. కామ్ అయ్యి కాసేపు రెస్ట్ తీసుకోండి ప్రశాంతంగా. ఏదైనా మెడిటేషన్ videos లాంటివి పెట్టుకోవడము, లేకుంటే ఏమైనా సాంగ్స్ వినడము, మెలోడీ సాంగ్స్ లాంటివి. అంటే మీకు మెలోడీ సాంగ్స్ వినాలని లేదు, మీకు ఎలాంటివి కొంతమందికి ఫోక్ సాంగ్స్ ఇష్టం ఉంటాయి, కొంతమందికి ఐటమ్ సాంగ్స్ ఇష్టం ఉంటాయి. అట్లా మీకు ఎలాంటివి ఉంటే ఇంట్రెస్ట్ ఉంటే కనుక అవి పెట్టుకుని కాసేపు ప్రశాంతంగా మీ ఎమోషన్స్ కంట్రోల్ చేసుకోలేని టైంలో మీరు ప్రశాంతంగా కాస్త రెస్ట్ తీసుకోవడం అనేది చాలా అవసరము. అండ్ రెస్ట్ అంటే ఓన్లీ మీ ఫిజికల్ బాడీకే కాదు, మీ మెంటల్ బాడీకి కూడా. అప్పుడు మాత్రమే మీ లైఫ్లో చేంజెస్ అనేవి వస్తాయి. అండ్ డెఫినెట్గా మీరు ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నా ఏదైనా మీ పార్ట్నర్ అవ్వచ్చు, లేకుంటే ఏదైనా జాబ్ సెర్చింగ్లో ఉన్న వాళ్ళు జాబ్ అవ్వచ్చు, లేకపోతే మల్టిపుల్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ కోసం వెయిట్ చేస్తున్న వాళ్ళు మల్టిపుల్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ అవ్వచ్చు, లేకుంటే కొంతమంది బిజినెస్ మంచిగా జరగాలి అండ్ కొంతమందికి అప్పిచ్చి ఉంటారు, స్ట్రక్ అయిన money ఉండి ఉంటాయి, అవి కానివ్వండి. డెఫినెట్గా మీరు ఇలా ఇలాంటి మార్పులు చేసుకుంటూ ఉండడం వలన డెఫినెట్గా మీ పా మీకు ఏవైతే ఫైనాన్షియల్గా కూడా స్ట్రక్ పొజిషన్లో ఉన్నవన్నీ మీకే అడిగి మరీ తీసుకొచ్చి ఇస్తారు. అలాంటి పొజిషన్లోకి మీరైతే వెళ్తారు. సో ఎప్పుడు కూడా కన్ఫ్యూజన్లో ఉండొద్దు, ఎదర్ this are that, ఈ రెండిట్లో ఏదో ఒకటి, అంతేకాని ఇది యూజ్ చేసుకుందామా అది యూజ్, ఈ పడవ మీద కాలేద్దామా ఆ పడవ మీద కాలేద్దామా అన్నట్టుగా ఉండొద్దు. ఎందుకంటే మీరు అలాంటి పర్సన్, డ్యూయల్ మెంటాలిటీ ఉన్న పర్సన్స్. ఎందుకు డ్యూయల్ మెంటాలిటీ ఉన్న పర్సన్ అంటే ఎవరైతే ఓవర్ ఎమోషనల్ అవుతారో వాళ్ళు ఎప్పుడు కూడా వాళ్ళ ఎమోషన్స్ ని కంట్రోల్ చేసుకోలేరు. బ్యాలెన్సింగ్ అనేది చేసుకోవడం చాలా అవసరము. ఎప్పుడు కూడా ఒకదాని మీద స్టాండ్ తీసుకోరు అనమాట. కాసేపు పాజిటివ్గా ఆలోచిస్తారు, కాసేపు నెగిటివ్గా ఆలోచిస్తారు. మూడ్ స్వింగ్స్ అనేవి ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. ఆ మరీ సాఫ్ట్గా ఉండరు, మరీ హార్డ్గా ఉండే పర్సన్స్ కాదు, అలా ఉండరు. ముందు మిమ్మల్ని మీరు బ్యాలెన్స్ చేసుకోవాలి. డ్యూయల్ మెంటాలిటీలో ఉండి ఏదో ఒక దాని మీద రెండు పడవల మీద కాలు అనేది వేయద్దు, అది ఏదైనా కూడా. అప్పుడే మీ విషయంలో మీ గ్రోత్కి, మీ సక్సెస్కి అండ్ మీ లైఫ్లో ఏదైతే స్ట్రక్ ఎనర్జీస్ ఉన్నాయో, స్ట్రక్ ఎనర్జీస్ మీన్స్ రిలేషన్షిప్ అయ్యి ఉండొచ్చు, ఫైనాన్షియల్ అవ్వచ్చు, హెల్త్ పరంగా అవ్వచ్చు, ఏవైతే ఉన్నాయో దానికోసం మీరు ఏం చేస్తున్నారు, రికవరీ అవ్వడానికి ఏం చేస్తున్నారు. మీ పార్ట్నర్ దూరంగా ఉన్నారు, మరి మీ పార్ట్నర్ తిరిగి రావాలంటే మీరు ఏం చేస్తున్నారు? తిట్టుకుంటూ వాళ్ళకి నెగిటివ్ ఎనర్జీస్ పాస్ పాస్ చేస్తడం వల్ల వాళ్ళ కర్మలు అనిపించేసి మళ్ళీ తిరిగి వస్తారా? రారు కదా. కొంతమంది ఉంటారు తెలివిగల వాళ్ళు, ఎట్లా అంటే పార్ట్నర్ తిరిగి రావాలి, బట్ వాళ్ళు వాళ్ళ గురించి నెగిటివ్గానే తిడుతూ ఉంటారు. వాళ్ళు నాశనం అయిపోవాలి, వాళ్ళు నన్ను ఎంత ఏడిపించాలో వాళ్ళు అంతే నాశనం అయిపోవాలి, బట్ వాళ్ళు నా దగ్గర తిరిగి రావాలి, వాళ్ళ కర్మ అనుభవించాలి, వాళ్ళకి తెలియాలి, ఇలా అనుకుంటూ ఉంటారు. దానివల్ల ఎట్లా వస్తారు చెప్పండి? అట్లా ఎప్పుడు కూడా రారు. అది యూనివర్స్కి విరుద్ధంగా ఏది జరగదనమాట. సో మీరు ఏదైతే మీ పార్ట్నర్ డెఫినెట్గా రియల్గా రావాలని కోరుకుంటే మీరు వాళ్ళ పాజిటివ్నెస్ పాస్ చేయండి. అంతేగాని వాళ్ళు వాళ్ళు మోసం చేయనివ్వండి, మోసం చేయకపోనివ్వండి, వాళ్ళ సిచ్యువేషన్ తగ్గట్టుగా వాళ్ళు వెళ్ళిపోయారు అంటే వాళ్ళ లైఫ్లో మీ లైఫ్లోకి రావడానికి డివైన్ ఎలా అయితే మిమ్మల్ని పంపించిందో డివైన్ డెస్టినీ వల్లే వచ్చారు. అలానే వాళ్ళు మీ లైఫ్లో నుంచి దూరంగా వెళ్ళడం కానీ, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉండడం కానీ, లేకుంటే వెళ్ళిపోవడం కానీ, బ్రేకప్ అయ్యి వెళ్ళడం అంటే అది కూడా ఒక డివైన్ డెస్టినీలో ఉంది కాబట్టి వెళ్ళిపోయారు. మళ్ళీ రిటర్న్ రావాలన్నా కూడా మీ ప్రేయర్స్ అనేవి వాళ్ళని మీ దగ్గరకు వచ్చే విధంగా ఉండాలి, కానీ మీ ఎనర్జీస్ కూడా వాళ్ళని ఇంకా బ్యాక్ పుష్ చేసే విధంగా అయితే ఉండకూడదు అనమాట. సో డెఫినెట్గా అప్పుడు మాత్రమే మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి తిరిగి వచ్చే అవకాశం. మీ విషెస్ ఏవైతే ఉన్నాయో మీ పార్ట్నర్ విషయంలో కానివ్వండి, మీ హెల్త్ విషయంలో కానివ్వండి, ఫైనాన్షియల్ విషయంలో కానివ్వండి, అందరి దగ్గర మీకు ఉన్న ఏదో నెగిటివ్నెస్ ఉందేమో, నేను ఎంతమందితో మంచిగా ఉన్నా కూడా అందరు నన్ను రివర్స్లో అనుకుంటూ ఉంటారు, నేను హెల్ప్ చేసింది ఎవరికి కనిపించదు, ఏదైనా ఒక చిన్న మాట అంటే దాన్నే పట్టుకుంటారు, నేను ఎవరికి మంచి చేసినా కూడా వాళ్ళే నాకు రివర్స్లోనే నెగిటివ్ చేస్తారు అన్న ఫీలింగ్ అనేది పోయి అందరూ మీతో మంచిగా ఉండడమే కాకుండా మీ లైఫ్లో ఏదైతే మీరు అందరికీ జెన్యున్గా హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేశారో వాళ్ళు కూడా రిటర్న్ వచ్చి మరీ మీకు న్యాయం అనేది చేస్తారు. అది ఓన్లీ ఓన్లీ మీ చేతుల్లో మాత్రమే ఉంటుంది. మీరు అలా మేనిఫెస్టేషన్స్ అనేవి చేసుకోవాలన్నమాట. అలా చేంజెస్ అలాంటి చేంజెస్ అనేవి చేసుకోవాలి. సో universe blessings కోసం మీరు అసలు ఏం చేయాలనేది చూద్దాం. universe blessings కోసము మీరు ఎలాంటి సెల్ఫ్ లవ్ అనేది, సెల్ఫ్ కేర్ అనేది తీసుకోవాలనేది కూడా చూద్దాం. Escape materialism. Shift your focus away from material and develop a health inner world. మీరు ఎప్పుడు కూడా చాలా మంది ఏంటంటే నేను అందరికీ హెల్ప్ చేస్తాను, సో బట్ నాకు హెల్ప్ అవసరమైనప్పుడు ఎవరూ రారు, నేను అందరితో మంచిగా ఉంటాను, బట్ నాకు నాకు ఎవరైనా సపోర్ట్ కావాలనుకున్న టైంలో ఎవ్వరూ చెయ్యరు. ఇలా బయట ప్రపంచంలో చూస్తున్నారు మీరు, ఎవరి నుంచి వాళ్ళు నాకు నేను హెల్ప్ చేశాను, నేను వాళ్ళకి money ఇచ్చాను కాబట్టి వాళ్ళు నాకు money ఇస్తేనే నేను హ్యాపీగా ఫీల్ అవుతాను, నేను సాటిస్ఫై అవుతాను అన్న విధంగా చూడడం కానివ్వండి, మీరు పార్ట్నర్కి మీరు ప్రేమ ఇచ్చారు కాబట్టి రిటర్న్ ప్రేమ వాళ్ళ దగ్గర నుంచి ఉంటేనే మీరు హెల్ప్ హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇలాంటి ఎమోషన్స్ బయట ప్రపంచంలో చూస్తున్నారు. బట్ మీరు ఇన్నర్గా మీలోనే ప్రతి ఒక్కరిలో కూడా సెవెన్ చక్రాస్ అనేవి ఉంటాయి. మన సెవెన్ చక్రాస్తోనే మన లైఫ్లో అన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి. అది హెల్త్ ప్రాబ్లమ్స్ కానివ్వండి, రిలేషన్షిప్ ప్రాబ్లమ్స్ కానివ్వండి, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కానివ్వండి, ఎమోషనల్గా కానివ్వండి, ప్రతిదీ అన్ని చక్రాస్లో నుంచి ఏ చక్ర బ్లాక్ అయిపోయినా ఆ చక్రాకి సంబంధించిన ప్రాబ్లమ్స్ వస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్ రూట్ చక్ర కింద అసలు ఫస్ట్ వచ్చి ఉండేది కింద రూట్ చక్ర అనే ఉంటుంది. ఈ రూట్ చక్రాలో money ప్రాబ్లమ్స్ వచ్చినా, లేకుంటే మీ హెల్త్కి సంబంధించిన ఏవైతే మెయిన్ మెటీరియలిస్టిక్ అన్నీ కూడా రూట్ చక్ర బ్లాక్ అయితేనే మీ అన్ని స్ట్రక్ పొజిషన్లో ఉంటారు. సో మీరు ఎప్పుడు కూడా బయట ప్రపంచంలో చూడడం మానేసి మీ బాడీలో ఉన్న ఏవైతే మీ సెల్ఫ్గా ఉన్న ఏవైతే ఈ సెవెన్ చక్రాస్ని ఈ సెవెన్ చక్రాస్ని క్యూర్ చేసుకోండి, బ్లాకేజెస్ తీసేసుకోండి. తీసేసుకుంటే డెఫినెట్గా మీరు వెళ్ళాల్సిన అవసరం లేదు. మీ పార్ట్నర్ కోసమనో మీ money కోసమనో వెతుక్కుంటూ వెళ్ళాల్సిన అవసరం లేదు. వాళ్ళే తిరిగి మీ దగ్గరకు అయితే వస్తారు, రిటర్న్ బ్యాక్ అనేది వస్తారు. Challenge yourself, challenge yourself to be better, to do better. Don't set limits on your potential. మీరెప్పుడు కూడా ఛాలెంజ్ని మీదిగా, అంటే మీ లైఫ్లో వచ్చిన ప్రతి ఛాలెంజ్, అది మీ రిలేషన్షిప్ ఛాలెంజ్ అయ్యి ఉండొచ్చు, ఫైనాన్షియల్ money పరంగా ఛాలెంజ్ అయ్యి ఉండొచ్చు, ఏ ఛాలెంజ్ అయినా కూడా మీరు లిమిట్స్ పెట్టుకోవద్దు. ఎప్పుడూ కూడా నేను ఏదైనా చేయగలను, రిలేషన్షిప్ ప్రాబ్లం వచ్చిందా ఓకే ఏం పర్లేదు నేను చూసుకోగలను అని మిమ్మల్ని మీరు మోటివేట్ చేసుకోవాలి. అంతేగాని వీళ్ళు నాతో మాట్లాడితేనే నేను హ్యాపీగా ఉంటాను, వీళ్ళు నాకు ప్రేమిస్తేనే నన్ను నాలో లవ్ లవ్ ఎమోషన్స్ అనేవి వస్తాయి, లేకుంటే నా ఎనర్జీస్ డౌన్ అయిపోతాయి, ఇలా అనుకోవద్దు. ఎప్పుడు కూడా మిమ్మల్ని మీరు తక్కువ చేసుకోవద్దు. ఎప్పుడూ కూడా మీకంటూ మీకు బౌండరీస్ అనేది క్రియేట్ చేసుకుని అందులోనే బతకొద్దు. మీరు ఎప్పుడు కూడా ఫ్రీడమ్ అనేది మీకు మీరే ఫ్రీడమ్ తీసుకోవాలి. ఇప్పుడు పక్షులకి ఎగరమని ఎవరు చెప్తారు? ఎవరు చెప్పలేదు, నేర్పించలేదు కదా, వాటి అంతటా అవే ఎగురుతున్నాయి. అట్లానే మీరు నాలుగు గోడల మధ్య బౌండరీస్ క్రియేట్ చేసుకుని నేను ఇలానే ఉండాలి. ఇప్పుడు మీ పార్ట్నర్ మోసం చేశారని చెప్పి అసలు మగ మగవాళ్ళందరూ, ఏదైనా మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా ఆపోజిట్ జెండర్ వాళ్ళు అందరూ ఇలానే ఉంటారని చెప్పి ఎవరితో మాట్లాడకుండా ఉండడం, ఇది ఇలాంటిది. దానివల్ల మీరు లైఫ్ లెసన్ నేర్చుకున్నట్టు కాదు. డెఫినెట్గా వాళ్ళు రూపంలో కాకపోయినా ఏదైనా మీరు జాబ్ చేసే చోట మీ బాస్ రూపంలోనో, మీ కొలీగ్ రూపంలోనో ఎలాగోలా అలానే అలాంటి వాళ్ళే వస్తారు డెఫినెట్గా. ఆ ఛాలెంజ్ని చూపించడానికి వస్తారు. సో డెఫినెట్గా మీరు ఏ ఛాలెంజ్నైనా కూడా బౌండరీస్ క్రియేట్ చేసుకోకుండా ఆ బౌండరీస్ అన్లిమిటెడ్గా ఉండడం అనేది ఏదైనా చేయగలను అన్న విధంగా అయితే మీరు మిమ్మల్ని మీరు మోటివేట్ చేసుకోవాలి. Learn to find the beauty in everything. See the world for all of its aspects. So ఎప్పుడు కూడా సీ the beauty. మన ప్రపంచంలో, మన వరల్డ్లోనే చాలా బ్యూటీ ఉంది. ప్రతి ఇప్పుడు ఈ tarot కార్డ్స్ ఉన్నాయి, ఈ tarot కార్డ్స్లో కూడా చూడండి, ఇక్కడ మౌంటైన్స్ ఉన్నాయి, క్లౌడ్స్ ఉన్నాయి, బ్రిడ్జ్ ఉంది, హౌసెస్ ఉన్నాయి, పోల్స్ ఉన్నాయి, కింద వాటర్ అనేది ఉంది, ఇవన్నీ ఉన్నాయి. ప్రతి బ్యూటీని కూడా, ప్రతిది కూడా బ్యూటీ అంటే ఓన్లీ not only nature, అన్నిట్లో. ఇప్పుడు ఈ స్టాచ్యూ ఉంది, ఇది సాయిబాబా స్టాచ్యూ ఉంది, ఈ అమ్మవారి స్టాచ్యూ ఉంది, కింద శివుడు ఉంది, కృష్ణుడిది ఉంది, వెంకటేశ్వర స్వామిది ఉంది. ఇక్కడ చిన్న కృష్ణుడు ఉన్నాడు, ఇక్కడ చిన్న కృష్ణుడు ఉన్నాడు. సో వీళ్ళలో దేవుడు ఉన్నాడా? దేవుడు ఉన్నాడన్న నమ్మకంతో మనం పెట్టుకున్నాం కాబట్టి ఉన్నట్టే. సో నువ్వు నమ్మలేదు, షాప్లో చాలా ఉంటాయి, అన్నిట్లో ఉన్నట్ట కాదు. ఏంటంటే ప్రతి దాంట్లో కూడా ఎనర్జీ అనేది ఉంటుంది. అది కార్డ్స్ అవనివ్వండి, ఫ్లవర్స్ అవనివ్వండి, ఏవైనా కూడా అన్నిట్లో కూడా ఎనర్జీ ఉంటుంది. సో ఆ బ్యూటీని అనేది మీరైతే తెలుసుకోవాలి. ఏదైనా ఇది స్టోన్, ఇది క్లియర్ క్వార్ట్జ్ స్టోన్ స్టోన్ అనమాట, రోజ్ క్వార్ట్జ్ స్టోను. సో దీంట్లో కూడా ఉంటుంది ఎనర్జీ ఉంటుంది, ప్రతి దాంట్లో కూడా ఎనర్జీస్ అనేవి ఉంటాయి. ఏదైనా ఈ స్టోన్స్లో కూడా ఎనర్జీస్ ఉంటాయి. సో ప్రతి దాంట్లో కూడా మనం ఎనర్జీ, ఎనర్జీ మీన్స్ ఎవరో ఒక క్రియేషన్ వల్లే వస్తుంది కదా. ఈ బొమ్మ ఉందనుకోండి, కృష్ణుడు బొమ్మ ఉందంటే డెఫినెట్గా ఎవరో ఒకరు క్రియేట్ చేస్తేనే వచ్చింది కదా. ఇప్పుడు మదర్ ఒక మదర్ ఒక బేబీ, మదర్ ఫాదర్ క్రియేట్ చేస్తేనే ఒక బేబీ బేబీ ఎలా అయితే జనరేట్ అవుతుందో, ఇది కూడా ఎవరో ఒకరు క్రియేట్ చేస్తేనే వచ్చింది. సో ప్రతి దాంట్లో కూడా ఎనర్జీ అనేది ఉంటుంది. సో ఎప్పుడూ కూడా బయట ఉన్నప్పుడు బయట ఉన్న నేచర్ని, నేచరే కాదు ప్రతి థింగ్లో కూడా ఎనర్జీ ఉంటుందని చెప్పి మీరు అర్థం చేసుకోవాలి. ప్రతిదీ కూడా మనకి ఏదో ఒక రకంగా ఉపయోగపడడానికే వస్తాయి. ఇప్పుడు ఈ tarot కార్డ్స్ ఉన్నాయి, నేను రీడింగ్ చెప్పడానికి ఉపయోగపడుతున్నాయి. చాలా మంది క్లయింట్స్కి, చాలా మందికి వీటి ద్వారానే నేను ప్రిడిక్షన్ చేయడానికి ఉపయోగపడుతున్నాయి. ఈ ఫ్లవర్స్ ఉన్నాయి, దేవుడి కాళ్ళ దగ్గర ఉండడానికే వచ్చాయి. సో ఇలా అన్నమాట. సో ప్రతి దాంట్లో కూడా బ్యూటీని చూడండి, ఏ బ్యూటీని చూడాలి, ప్రతిదీ కూడా ఎనర్జీ అనేది గుర్తుపెట్టుకోవాలి. కొంతమంది ఉంటూ ఉంటారు, కాళ్ళతో తంతూ ఉంటారు వస్తువుల్ని, ఫోన్లని, వాటిని కోపం వచ్చినప్పుడు పగలగొడుతూ ఉంటారు. సో డెఫినెట్గా అలాంటివి చేయకండి, ఎందుకంటే ప్రతి దాంట్లో ఎనర్జీ ఉంటుంది. ఎవరో ఒకళ్ళ క్రియేషన్ వల్లే మనం మనం ఎలా క్రియేట్ అయ్యాము, అమ్మా నాన్న క్రియేషన్ వలన అండ్ దేవుడు మనల్ని క్రియేట్ చేయడం వల్లే వచ్చాం కదా. సో ప్రతి వస్తువు కూడా అంతే అనమాట. సో ప్రతి దాంట్లో ఎనర్జీ ఉంటుంది అనేది గుర్తుపెట్టుకుని అన్నిటికీ రెస్పెక్ట్ ఇవ్వాలి కంపల్సరీ. కొంతమంది కాలుతో అంటూ ఉంటారు వస్తువుల్ని, కొంతమంది పగలగొడుతూ ఉంటారు వాళ్ళ కోపాన్ని అంత దాన్ని చూపించడం వల్ల. సో పగలగొట్టారు, పగలగొట్టినంత మాత్రాన అది పగిలిపోయింది, మళ్ళీ అతికించగలరా మీరు? అతికించలేరుగా. సో ప్రతిదీ కూడా ఎనర్జీ అనమాట. సో దాన్ని దృష్టిలో పెట్టుకోండి. ప్రతి దానికి వాల్యూ ఇవ్వాలి. మనకి అదే వస్తువు ఉంది అంటే మన దగ్గర మనము కష్టపడి మనీతో సంపాదించుకునే, ఇప్పుడు కార్డ్స్ ఉన్నాయి, ఈ కార్డ్స్ నేను money పెట్టి కొంటేనే కదా నా దగ్గరికి వచ్చాయి, లేకపోతే నా దగ్గరికి రావు కదా. సో ఈ కార్డ్స్ కొనాలంటే నా దగ్గర money ఉండాలి. money ఉండాలంటే నాకు రీడింగో లేకుంటే క్లయింట్స్ ద్వారా రావడం ఏదో ఒకటి జరగాలి. సో క్లయింట్స్ వచ్చిన ప్రతి క్లయింట్లు కూడా సో వీళ్ళు నా దగ్గర తీసుకోవట్లేదు కదా అని నేను వాళ్ళని తిట్టడము ఏదో ఒకటి అన్నం చేయడం వల్ల ఏమొస్తుంది? నా క్లయింట్స్ వస్తారా? డెఫినెట్గా రారు. మనం ఏదైతే ఉందో దాన్ని మనం రెస్పెక్ట్ ఇవ్వాలి ప్రతి దానికి కూడా. ఏమి వచ్చినా కూడా ఇప్పుడు ఈ స్టాచ్యూలోనే దేవుడు ఉన్నాడు కాబట్టి దీన్ని మాత్రమే నేను పూజిస్తాను, దీన్ని మాత్రమే నేను రెస్పెక్ట్ ఇస్తాను అని అనుకుంటే మాత్రం అది తప్పు అనమాట. ప్రతిదీ కూడా ఈవెన్ మన చెప్పులు వేసుకున్నది, చెప్పులు మనకి ఎంత ప్రొటెక్షన్ ఇస్తాయి, మన కాళ్ళకి ఏం తగలకుండా ఎలా ఇస్తాయో అలానే ప్రతి వస్తువుకు కూడా మనం ఎప్పుడు గ్రాటిట్యూడ్తో ఉండాలి. అది ఫుడ్ అవనివ్వండి, లేకుంటే కార్డ్స్ అవనివ్వండి, ప్రతి వస్తువు ఈవెన్ చెప్పులకు కూడా మనం గ్రాటిట్యూడ్తోనే ఉండాలి అన్నిటికీ కూడా. Kindness, be guided by your heart, let go of logic and rationality. So ఎప్పుడు కూడా కైండ్నెస్తో ఉండాలి. కైండ్నెస్ మీన్స్ ఎప్పుడు కూడా అందరి మీద జాలి దయ కలిగి ఉండాలి. ఎప్పుడు కూడా లాజికల్గా ఆలోచించొద్దు. ఇప్పుడు నేను వీళ్ళకి హెల్ప్ చేస్తాను, వీళ్ళు నాకు రిటర్న్ హెల్ప్ చేస్తారా? సో రిటర్న్ హెల్ప్ చేయగలిగితేనే వీళ్ళకి హెల్ప్ చేద్దాం అన్న విధంగా అయితే ఎవరికి హెల్ప్ అనేది చేయొద్దు. ఇప్పుడు వాళ్ళకి మీ నీడ్ ఉంది కాబట్టే మిమ్మల్ని అడిగారు. సో మీరు వాళ్ళకి హెల్ప్ చేయగలిగే సిచ్యువేషన్లో ఉంటే డెఫినెట్గా హెల్ప్ చేయండి. అంతేగాని సో వీళ్ళకి నేను పది రూపాయలు ఇచ్చాను, పది రూపాయలు ఇస్తే రేపు మళ్ళీ వాళ్ళు నాకు రిటర్న్ ఇస్తారా, అసలు రిటర్న్ రిటర్న్ ఇచ్చే కెపాసిటీ ఉందా వీళ్ళకి అని ఆలోచించుకుని మాత్రం హెల్ప్ అనేది చేయొద్దు, కైండ్నెస్ అనేది చూపించదు. అది money విషయంలో అయినా ఇంకొక విషయంలో అయినా కూడా. సో అదైతే మార్చుకోండి, లాజికల్గా థింకింగ్ చేయడం అనేది. Past life connection, someone with heavy influence from a past life is with you. So డెఫినెట్గా ఐదర్ మీ పార్ట్నర్ అవ్వచ్చు, లేకపోతే మీ లైఫ్లో ఉన్న ఎవరైతే మీకు ఎక్కువగా ఛాలెంజెస్ చూపిస్తున్నారో, మీ ప్రాబ్లమ్స్ అనేవి క్రియేట్ చేస్తున్నారో వాళ్ళతో మీకు డెఫినెట్గా పాస్ట్ లైఫ్ కనెక్షన్ అనేది ఉంది. సో దానివల్ల ఆ పాస్ట్ లైఫ్ కనెక్షన్ ఉండడం వల్లనే వాళ్ళతో అంత అటాచ్మెంట్స్ అనేది ఉంటుంది. సో దాన్ని అనేది మీరు యాక్సెప్ట్ చేయాలి, చేయగలిగితేనే లైఫ్లో ముందుకు వెళ్తారు. Take a vacation, take time to escape all of your life obligation to recharge yourself. So కంటిన్యూస్‌గా ఏదో ఒకటి పరిగెత్తడము, సో ఈ ప్రాబ్లమ్‌ని సాల్వ్ చేయాలంటే ఇంకో ప్రాబ్లంలోకి వెళ్ళడం, ఇంకోటి చేసుకోవడం, మిమ్మల్ని మీరు బిజీగా ఉంచుకోవడం కాదు. కొంత మీకు రెస్ట్ అనేది అవసరము. అది మీ ఫిజికల్ బాడీకి అండ్ మెంటల్ బాడీకి. రెస్ట్ తీసుకుని మీరు దేంట్లో కూల్‌గా ఉండగలుగుతారు, మీ ఎమోషన్స్‌ని ట్రిగ్గర్ చేయకుండా ఉండడానికి, ఎమోషన్స్‌ని డౌన్ చేయకుండా ఉండడానికి మీరు ఏం చేయాలి? పాటలు వినాలా, ఒక మంచి ఫుడ్ ఫుడ్ తినాలా, ఒక మంచి నేచర్‌లో కాసేపు స్పెండ్ చేయాలా, ఎక్కడికైనా ఎకేషన్‌కి వెళ్ళాలా, ఏం చేయాలనేది ఆలోచించుకుని దానికి కొంత టైం ఇచ్చి మిమ్మల్ని మీరు హీల్ చేసుకోవడం అనేది చాలా అవసరము. సో ఇదన్నమాట ఈరోజు రీడింగ్ అనేది. సో ఎవరికైతే రెజొనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లా